ట్రంప్ భారత్ విషయంలో యూటర్న్ తీసుకున్నాడా? నిన్నటిదాకా హెచ్చరికలు, ఇప్పుడు మనం మనం బరంపురం, మనం మనం మంచి ఫ్రెండ్స్ కదా అని చెప్పడం అంటే అందితే జుట్టు లేకుంటే కాళ్ళు. ఈ ధోరణి ఏం చెప్తోంది? పోకిరి సినిమాలో ఒక డైలాగ్ ఉంది, గిల్లితే గిల్లించుకోవాలి తప్ప నొప్పిలేస్తుందని ఇబ్బందిగా ఉందని గోల చేయకూడదు, అరవకూడదు. ట్రంప్ స్టైల్ చాలాసార్లు ఇట్లాగే ఉంటుంది. టారిఫ్లు వేస్తే ఆ బరువు మోయాలి, పెట్టుబడులు పెట్టాల్సిందే అంటే పెట్టాలి, ఫలానా వాడి దగ్గర ఏది కొనొద్దు అంటే కొనకూడదు, చెప్పింది చేస్తే వెరీ గుడ్ అని 100కు 100 మార్కులు వేస్తాడు, మాట వినకపోతే ఎర్రగడ్డ పిచ్చాసుపత్రి బ్యాచ్ లాగా నోటికొచ్చినట్లు కామెంట్ చేస్తాడు, మెంటలెక్కినట్టు బిహేవ్ చేస్తాడు. బెదిరింపులు, అహంకారపూరిత మాటలు ఒకటా రెండా మనోడి వేషాలు మామూలుగా ఉండవు. ట్రంప్ రెండోసారి వచ్చాక ప్రపంచంలో ఏం జరుగుతుందో అందరూ చూస్తున్నారు. అన్నీ వివాదాస్పద నిర్ణయాలే. ఇట్లాంటివి తీసుకుంటూ అందరిలో వణుకు చిరాకు పుట్టిస్తున్నాడు. బర్త్ రైట్ సిటిజన్షిప్, ఆ తర్వాత వలసలపై కఠిన విధానం, స్టూడెంట్స్ని వెంటాడటం, చిన్న తప్పు చేస్తే వెనక్కి పంపడం, పర్యావరణ ఒప్పందాల నుండి బయటకు రావడం, ఇట్లా ఒకటా రెండా ఎన్నో వివాదాస్పద నిర్ణయాలు తీసుకున్నాడు ట్రంప్. అన్నిటికంటే ముఖ్యంగా ఇప్పుడు నడుస్తున్న చర్చ టారిఫ్ల విధానం. ఇది ప్రపంచ దేశాల ఆర్థిక వ్యవస్థలను అతలాకుతలం చేస్తోంది. అదే టైంలో సమీకరణాలను మారుస్తూ దేశాల మధ్య సరికొత్త సంబంధాలకు కూడా తెరలేపుతోంది. కొత్త కూటములకు పునాదులు పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇలాంటి టైంలో కొన్ని నెలల పాటు భారత్ని బెదిరించి నానా మాటలు అని ఇప్పుడు ఒక్కసారిగా యూటర్న్ తీసుకున్నాడా అనిపిస్తోంది. మరి దీనికి కారణాలు ఏమై ఉంటాయి? రష్యా నుండి ఆయిల్ కొనొద్దు అంటే భారత్ మాట వినలేదు. ఇక టారిఫ్ల విషయం ఓ కొలిక్కి రాలేదు. వాణిజ్య ఒప్పందం కూడా వాయిదా పడుతూ వస్తోంది. మన మార్కెట్లో అమెరికా వ్యవసాయ పాల ఉత్పత్తులు అమ్ముకునేలా, అమెరికా కంపెనీలు వ్యాపారం చేసుకునేలా వెసులుబాటు ఉండాలని అమెరికా ఒత్తిడి చేస్తోంది. ఇది చాలా కాలంగా జరుగుతోంది. కానీ మన దేశం దీనికి ఒప్పుకోవడం లేదు. ఇది ఖచ్చితంగా మన దేశంలో కోట్ల మంది జీవనోపాధిపై ప్రభావం చూపుతుంది. భారత్ అమెరికా చెప్పినట్టల్లా తలాడించకపోవడంతో ఈ రెండు దేశాల మధ్య ట్రేడ్ అగ్రిమెంట్ వాయిదా పడుతూ వస్తోంది. అదే టైంలో రష్యా నుండి ఆయిల్ కొంటున్నామనే కారణాన్ని సాకుగా చూపిస్తూ టారిఫ్లు 50% పెంచేశాడు ట్రంప్. అయినా భారత్ తలొగ్గలేదు. టారిఫ్లు పెంచితే దారికొస్తారనేది ట్రంప్ చచ్చు తెలివితేటలు కావచ్చు. కానీ ప్రధాని మోడీ చైనా రష్యాతో చేతులు కలిపారు. చైనాలో టియాంజిన్లో అక్కడ జరిగిన షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ సమావేశంలో భారత్, రష్యా, చైనా అధినేతలు కలిసికట్టుగా కనిపించారు. ఈ సమావేశం తర్వాత ట్రంప్ భారత్, రష్యా ఈ రెండు దేశాలు చైనా వైపు మళ్లీపోయాయి అనేలా కామెంట్ చేశాడు. మోడీ, పుతిన్, జిన్పింగ్ ఈ ముగ్గురు కలిసి ఉన్న ఫోటోను సోషల్ మీడియాలో షేర్ చేసి దానిపై కాస్త సెటైరికల్గా కూడా కామెంట్లు చేశాడు. సమస్య వచ్చినప్పుడే దాని నుండి బయటపడటానికి ఎవరైనా ప్రయత్నం చేస్తారు. అలాంటి పరిస్థితి రానంత వరకు రోజులు మామూలుగానే నడుస్తాయి. కానీ ఇప్పుడు ట్రంప్ వచ్చి టారిఫ్లు తీసుకొచ్చాడు. రెసిప్రోకల్ టారిఫ్లు అనే సమస్య ప్రపంచానికి ఉంది కాబట్టి దాన్ని ఎదుర్కోవడానికి ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు.
ఇక చైనాలో జరిగిన సమావేశంలో ట్రంప్, పుతిన్, జిన్పింగ్ ఈ ముగ్గురు ఒక్కటయ్యారు అనే సంకేతాలు ప్రపంచానికి బలంగా వెళ్ళాయి. ట్రంప్ ఇంతకాలం మోడీ నా మిత్రుడు అని చెప్పుకున్న దానికి ఎలాంటి ఫలితం లేకుండా పోయినట్టు మారింది. నిజానికి రష్యా, భారత్, చైనా ఈ మూడు దేశాలు ఒక్కటైతే అది మామూలు విషయం కాదు. అమెరికాకి అన్ని రకాలుగా నష్టమే. భారత్ అమెరికాకి ఒకవేళ దూరమైతే ఒక పెద్ద దేశాన్ని వదులుకున్నట్టు అమెరికా అవుతుంది. అది అన్ని రకాలుగా అమెరికాకి నష్టమే అవుతుంది. భారత్కి కూడా ఎంతో కొంత నష్టం ఉండొచ్చు, కానీ కొంతకాలం పన్నుల భారాన్ని మోస్తే భారత్కి ఇతర దేశాల్లో కొత్త మార్కెట్ ఏర్పడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇనీషియల్గా అది భారత్కి బర్డెన్ అయినప్పటికీ. కానీ అన్ని దేశాలను వదులుకుంటున్న అమెరికా ఇప్పుడు ఏకాకిలా మారే ప్రమాదం కనిపిస్తోంది. అందుకే ఇప్పుడు ట్రంప్ యూటర్న్ తీసుకొని ఉంటాడా అనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఇండియా అమెరికా మధ్య ప్రత్యేక అనుబంధం ఉంటుంది. రష్యా నుండి ఆయిల్ కొనడం నచ్చటం లేదు. కానీ కొన్ని నెలల కిందట మోడీ నేను చాలా బాగా మాట్లాడుకున్నాం అంటున్నాడు. ఇప్పుడేంటో ఇట్లా అయిపోయింది అంటూ ప్యాచప్కు ట్రై చేస్తున్నాడు. కానీ ట్రంప్ని గమనించే వాళ్ళందరికీ అర్థమయ్యే విషయం ఒకటి ఉంది. అదేంటంటే ట్రంప్కి తెలిసింది వ్యాపారం మాత్రమే. లాభం ఉంటేనే ఏ పనైనా చేయాలి అనుకుంటాడు. మన దగ్గర డబ్బులు ఊరికే రావు అని ఆ గుండా ఆయన చెప్తూ ఉంటాడు. అట్లాగే ట్రంప్ కూడా ఏది మీకు అంత తేలిగ్గా రాదు, అది అమెరికాకు లాభంగా ఉండాల్సిందే అని ప్రపంచానికి చెప్తున్నాడు. ట్రంప్ బిజినెస్ మ్యాన్ కాబట్టి ఏం చేసినా వ్యాపార కోణంలోనే చేస్తాడు. కాబట్టి తమ్ముడు తమ్ముడే, పేకాట పేకాటే అన్నట్టుగా డెసిషన్లు ఉంటాయి. భారత్తో సన్నిహితంగా ఉన్నట్టు కనిపిస్తూనే పెహల్గాం దాడి తర్వాత పాకిస్తాన్కు ఫేవర్గా మాట్లాడాడు. పాక్ ఆర్మీ చీఫ్ని పిలిపించుకుని మరీ మాట్లాడాడు. ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్న పాకిస్తాన్ని మెచ్చుకున్నాడు, భారత్ని విమర్శించాడు. కానీ తనకే నష్టం కలిగే పరిస్థితి వస్తే, ఎదుటి వాళ్ళు తన దారికి రారు అనిపిస్తే ఏ బిజినెస్ మెన్ అయినా తెగే వరకు లాగడు. అందుకే ఇప్పుడు భారత్ జారిపోతోంది అనిపించగానే అందితే జుట్టు లేకుంటే కాళ్ళు అన్నట్టుగా ట్రంప్ మాట మార్చినట్టుగా యూటర్న్ తీసుకున్నట్టుగా కనిపిస్తోంది. అందుకే ఇప్పుడు మోడీని మెచ్చుకుంటున్నాడు అని చెప్పొచ్చు.